రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒకసారి మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద అనేకమైన కేసులు, దగ్గర దగ్గరగా ఒక పద్దెనిమిది రకాల కేసులు, దానిలో అవినీతి ఆరోపణలు పెడుతున్న కేసులు, హత్యాయత్నం అంగల్లో ఆయన మీద దాడి చేసి ఆయన మీద హత్యాయత్నం కేసు, రకరకాల. ఇప్పుడు ఫైబర్ నెట్, ఫైబర్ నెట్లు మీకు చెప్పినట్టు అప్పుడు ఆ బ్రహ్మానంద రెడ్డి గారు, ఆయన మధుసూదన్ రెడ్డి గారు, ఫైబర్ నెట్ ఎవరు మధుసూదన్ రెడ్డి గారు ఎండీగా ఉన్నారు, ఆయన అవినీతి జరిగిపోయింది అన్నట్టు ఫిర్యాదు ఆయనతో ఇప్పించడం.
అవును అవును అవును
అలాగే లిక్కర్ స్కేల్, లిక్కర్గా ఇది జరిగిపోయిందని వాసుదేవరెడ్డి గారు ఎండీ గారు, అలాగే C R D A inner ring road alignment ఇది మార్పు చేశారని చెరుకూరి శ్రీధర్ గారు, అలాగే స్కిల్ కేసు జరిగిపోయిందని చెప్పేసి వాళ్ళతో ఫిర్యాదులు, అనేకమైనటువంటి ఫిర్యాదులు అవినీతి ఆరోపణలు ఇబ్బడి ముబ్బడిగా చేశారు. చేసి వాళ్ళు ఏం సాధించారు? ఒక యాభై రెండు రోజులు జైల్లో పెట్టి వాళ్ళ ఆనందాన్ని, ఇదిగో నా మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఈడీ సిబిఐ కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన్ని జైలు పక్షి అంటుంటారు కాబట్టి, శుక్రవారం శుక్రవారం కోర్టుకెళ్ళి వస్తారు అంటున్నారు కాబట్టి, ఈ రకంగానే చంద్రబాబు నాయుడు గారికి కూడా అటువంటిదే డిటో డిటో చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడు ముప్పుడు ఇది ప్రభుత్వం దిగిపోతుంది, ప్రభుత్వ టర్మ్ అయిపోతుంది అన్న నాలుగైదు మాసాల ముందు కూడా ఆయన మీద కేసులు టక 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 పెట్టుకుంటూ పోయారు.
ఉమ్.
పెట్టుకుని పోయి కౌంట్ పెంచేశారు. పెంచేసి ఏం సాధించారండి? కనీసం ఏ ఒక్క కేసులో అన్నా సరే నిరూపించే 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 విధంగా అన్నా మీరు సాక్ష్యాధారాలు కోర్టు ముందు పెట్టారా? సరే, కోర్టు కేసు విచారణ అయిన తర్వాత స్కిల్ కేసులో వాళ్ళు అన్న అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు వాళ్ళ ప్రభుత్వం మూడు వందల కోట్ల వరకు జగన్మోహన్ తెలుగుదేశం పార్టీ పార్టీ ఖాతాల్లో క్యాష్ పడిపోయింది అని చెప్పి వాళ్ళు ఆ కోర్టుకి తెలియజేశారు. ఆధారాలు అంటే ఒక్క ఆధారం లేదు. తెలుగుదేశం పార్టీ పార్టీ ఖాతాలో పడ్డట్టు ఒక్క బ్యాంక్ స్టేట్మెంట్ ఈయన చూపించగలిగారండి ఎప్పుడన్నా? లేదు కదా. కనీసం జగన్ చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ అకౌంట్ కానీ వచ్చిందని చూపించగలిగారా?
ఉమ్.
ఏ ఒక్క ఆధారం లేకుండా గాలిలో మాటలు చెప్పి అనవసర అనవసరమైన ఆరోపణలు చేసి ఏం సాధించగలిగారు? ఆఖరికి ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేశారు. ఇప్పుడు మే రెండు వేల ఇరవై నాలుగులో చందు గారు ఛార్జ్ షీట్ ఇవన్నీ ఆదరా బాదరాగా ఛార్జ్ షీట్ కోర్టుకు ఫైల్ చేశారు. అప్పుడు ఏసీబీ కోర్టు ఏమందంటే, ఏంటి ఛార్జ్ షీట్, ఏంటి ఇటువంటిది, అన్ని అన్ని తప్పులు తరగగా ఉంది, అసలు ఏ దేనికి ఏ పొంతం లేదు, ఎక్కడ ఏ వివరాలు లేవు అని చెప్పేసి కోర్టు రిజెక్ట్ చేసింది.
ఉమ్.
ఎప్పుడు మా ప్రభుత్వం రాకముందు, ఎన్డీఏ ప్రభుత్వం రాకముందే మేలో ఫైల్ చేస్తే కోర్టు రిజెక్ట్ చేసి మొత్తం సరిగ్గా సబ్మిట్ చేయమంది. అంటే ఏంటి, ఎన్నికలు వచ్చేస్తున్నాయి, మన ప్రభుత్వం వస్తుందో రాదో, ఏదో రకంగా ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఇరికించేయాలని చెప్పేసి దీన్ని మేకప్ చేసేసి ఫైల్ చేశారు. ఫైల్ చేసి కోర్టు రిజెక్ట్ చేసింది.